అంటే అన్న రాని కమ్యూనిస్ట్ వాళ్ళు రాని, రాని ఆ జెండాలు కూడా రాని. అయ్యా వాటర్ ప్యాకెట్ తెచ్చారు కదా, రాని వాళ్ళు కూడా రాని.
మాట్లాడుకోండి. అంబేద్కర్ విగ్రహానికి.
అంబేద్కర్ ఆలోచన విధానాన్ని జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ దింపాలి మోడీని, దింపాలి మోడీని, దింపాలి మోడీని.
దింపాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి.
ద్వారా మే 13 జరగబోయే జనరల్ ఎన్నికలు, అట్లాగే మన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇండియా కూటమిగా ఏర్పడినటువంటి కూటమి తరఫున కోవూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు నామినేషన్ అయిపోతున్నారు. ఇప్పటి వరకు ఈ కోవూరు పట్టణంలో 18వ తారీఖు నుండి అనేక మంది నాయకులు నామినేషన్ వేయడం జరిగింది.
రాజేయుడు సేనన్నకి మోహనానికి ఫోన్ చేయి.
అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ నామినేషన్లు వేయటం, ప్రచారంలో ప్రజల ముందుకు వచ్చారు. ఈరోజు మేము ఆలస్యంగానైనా ప్రజలు కలుసుకుని అసలు ప్రజా సమస్యల పరిష్కారం ఇండియా కూటమి గెలుపుతోనే ముడిపడిందని తెలియజేస్తూ ఈరోజు నామినేషన్ వేస్తా ఉన్నాం. ఇవాళ మనకు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, నేను పేదోడిని, పేదల పక్షం తరపున ఉన్నాను ఏం చెప్తున్నాడు. ఇంకొక పక్క వాళ్ళు అవినీతి పరుడు, ఈ నియోజకవర్గాన్ని గుల్ల చేసేసి సంపాదించుకున్నవాడు అని చెప్పి వాళ్ళు వస్తున్నారు. వ్యక్తిగతమైన ఆరోపణలతో ఈ నియోజకవర్గం యొక్క భవిష్యత్తు ఏమిటి, ప్రజా సమస్యల పరిష్కారం ఏమిటి, నియోజకవర్గానికి అవసరమైన ఏమిటి, గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేయబోతున్నారని చెప్పకుండా ఒకరి మీద ఒకరు మట్టెత్తు పోసుకుంటూ ప్రజా సమస్యను పక్కదారి పెట్టి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
గత 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని, కనిగిరి రిజర్వాయర్ ఆధునీకరణ చేసి రైతాంగాన్ని ఆదుకుంటానని, పెన్నా ఆయకట్టుని అభివృద్ధి చేస్తానని, కొడవలూరు మండలంలో ఇఫ్కో కిసాన్ సెస్లో పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగ సమస్య తీరుస్తానని, ఇలాంటి అనేక వాగ్దానాలు కోవూరు నియోజకవర్గ ప్రజల ముందు ఉంచారు. ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఈ 5 ఏళ్ల కాలంలో ఆ రోజు మీరు పాదయాత్రలు మేము వస్తే ఈ చేస్తాం, ప్రజల సమస్యలు పరిష్కరిస్తాం అని ఒక స్పష్టమైనటువంటి విధానం కాకుండా వ్యక్తిగతంగా వ్యక్తిగత ఆరోపణలు చేసుకుంటా ఉన్నారు.
దేవాన్నకి చెయ్యి అన్న, ఎదురు చూస్తున్నా, ఏం చేయమంటాను?
అందుకని ఇవాళ సిపిఎం పార్టీగా మేము ఒకటే మనం చేస్తున్నాం, కోవూరు నియోజకవర్గంలో ఇవాళ కాంగ్రెస్ కమ్యూనిస్టు రెండు జెండాలు పక్క పక్కన చేరితే కోవూరు పట్టణంలో చాలా మంది ఆశ్చర్యంగాను చూస్తున్నారు.
దేవాన్నకి చేసి అడుగు అన్న, ఎదురు చూస్తా ఉన్నాము, ఇంకా రాలేదు వీళ్ళు తొందరగా.
ఇవాళ దేశానికి పట్టినటువంటి ప్రమాదాన్ని, దేశానికి పట్టినటువంటి చీడని పారదోలాలంటే కమ్యూనిస్టులు కాంగ్రెస్ ఏకమై పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ అవసరాన్ని గుర్తించే ఈరోజు మేము ఒక వేదిక మీదకి ఎక్కాల్సి వచ్చింది. ఆ క్రమంలోనే కోవూరు నియోజకవర్గంలో మాకున్నటువంటి శక్తి మేరకు కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం మేము కృషి చేస్తాం. అట్లాగే ఈరోజు ప్రధాన పార్టీలు వేస్తున్నటువంటి మేనవేషాన్ని ప్రజల ముందు ఎండగడతాం. ఇవాళ ప్రజలకు మా విజ్ఞప్తి అంటే వాళ్ళ ఓట్లకి కోట్ల రూపాయలు కుమ్మరించి, లేదు మొన్నటిదాకా ఎర్రమట్టి అమ్ముకొని ఇసుక అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించి లేఅవుట్లేసి కమిషన్లు నొక్కి ఆ డబ్బులు వచ్చేస్తున్నాయి. వీటికి లొంగకుండా ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలన్నా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీరాలన్నా, రైతాంగానికి అవసరమైన పోలవరం ప్రాజెక్టు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్లో ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపించాలని, ఆ రకంగా మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకారం నుంచి కాపాడాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారి ఎన్నికల గుర్తు హస్తం గుర్తు మీద మీ పవిత్రమైన ఓట్లు వేసి కుర్రవాడు యువకుండి మన తరఫున అసెంబ్లీలో పంపించేదానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలియజేస్తూ మార్క్సిస్ట్ పార్టీగా మేము ఈ ఎన్నికల్లో మనస్ఫూర్తిగా మా అభ్యర్థికి గెలుపు కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అదేవిధంగా ఈరోజు మిత్రపక్షాలు మరియు కాంగ్రెస్ ఇండియా కూటమి మొత్తం కలిసి కూడా ఈరోజు ఎన్నికల నామినేషన్లో మన కిరణ్ కుమార్ రెడ్డి గారితో కలిసి వచ్చిన దానికి అటు కమ్యూనిస్టులకు ఇట కాంగ్రెస్ కార్యకర్తలకు ఉత్సాహం వస్తుంటే, ఈరోజు అటు ఉన్నటువంటి ధనికులు ఇద్దరు అటు సైడ్ ఉన్నటువంటి భూస్వామ్య పార్టీలకు సంబంధించినటువంటి ఇద్దరు లీడర్లు అటు టీడీపీ వైఎస్ఆర్సీపీ ఇద్దరు కూడా ఒక కుమ్మక్కయ్యి వెళ్ళి ఈ రాజకీయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమే రావాలా అనే అహంకార పూర్తితో ఈ రోజు వ్యవహరిస్తున్నారు. ఒక విషయం చెప్తున్నా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాపు కింద నీళ్లు మాదిరిగా జారుతుందని చెప్పి ఇప్పుడు గ్రహిస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు వణుకు పుట్టింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక మంచి సౌమ్యుడు కాబట్టి మీరందరూ కూడా కలిసి కిరణ్ కుమార్ రెడ్డి గారిని, అదే విధంగా ఇక్కడ కలెక్టర్గా పనిచేసినటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి కొప్పల్ రాజు గారు అందరికీ సుపరిచితులు. అక్షరాస్యత కార్యక్రమం కానీ, మన సారా ఉద్యమం కానీ అన్నింటిలో కూడా ఈరోజు పనికి ఆహార పదం సృష్టికర్త ఆయనే. కాబట్టి వీళ్ళిద్దరిని అత్యధిక మెజార్టీతో అయితే నిల్చున్నారో వాళ్ళు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మరి మరి ప్రార్థించి వేడుకొనుచున్నాం. జై కాంగ్రెస్.
కోవూరు శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ ప్రక్రియ నిన్న ఈ యొక్క కోవూరు గ్రామ దేవత నాగారపమ్మ దగ్గర పాదాల చెంత నామినేషన్లు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించి ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసే భాగంలో నాతో పాటు కలిసి వచ్చినటువంటి ఇండియా కూటమి అలయన్స్లో ఉండేటటువంటి కమ్యూనిస్టు సోదరులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, కోవూరు గ్రామ ప్రజలకు, ఓటర్లకు అందరికీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆవశ్యకత ఈరోజు ప్రజలు గుర్తుకు చేసుకుంటున్నారు. గతంలో కాంగ్రెస్ ఉంటే ఏ విధంగా ఉండింది, బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి మొదలుపెట్టి మధ్య తరగతి వాళ్ళు కావచ్చు, గొప్ప వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఏ విధంగా సంతోషంగా ఉన్నారు, ఈ రోజు ఏ విధంగా ఉందనేటువంటి తేడా. తెలంగాణ ఆంధ్ర కొట్లాటల్లో ఈ రెండు రాష్ట్రాలు ఈ విధంగా ఉంటే డెవలప్ కావని ఒక సదుద్దేశంతో విడదీసే ప్రక్రియలో ఆ రోజు మనం అందరం కూడా కాంగ్రెస్ని తప్పు పట్టడం జరిగింది. దానిలో కాంగ్రెస్ పార్టీ కొంచెమైనప్పటికీ ఆ రోజు బీజేపీ వాళ్ళు బిల్లు పెడితే మద్దతు ఇచ్చారు. ఆ చెడ్డంతా కూడా కాంగ్రెస్ పార్టీ నెత్తిన వేయడం జరిగింది. జరిగిపోయింది జరిగిపోయింది అనుకుంటే విభజన హామీల్లో స్పష్టంగా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు, యువతకు కావాల్సినటువంటి అన్ని అంశాలు ఆ విభజన బిల్లులో పొందుపరిస్తే ఆ హామీలను ఈ యొక్క తర్వాత వచ్చినటువంటి బీజేపీ కావచ్చు, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రత్యేక హోదాని సంజీవిని, అది లేకపోతే పరిశ్రమలు రావు, అది లేకపోతే ఉద్యోగాలు రావు అని ఆ రోజు గడప గడపకి కాలేజ్ స్టూడెంట్స్కి అందరికీ కూడా చెప్పి ఉద్యోగ భవిష్యత్ ఇండియా కూటమి ఏదైతే ప్రభుత్వాన్ని ఏర్పరిచిన వెంటనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తారనేటటువంటి గ్యారెంటీ మన రాహుల్ గాంధీ గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆదరించమని ఆ రోజు అడిగితే సంక్షేమంలో ఒక అడుగు మనం ముందుకేస్తే రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆయన 2 అడుగులు ముందుకేస్తానన్నాడు. ఏసాడా అంటే ఈరోజు చాలా గొప్పగా చెప్తుంటారు, మేము స్విచ్లు వచ్చాం, మేము స్విచ్లు వచ్చాం, మేము స్విచ్లు వచ్చాం. ఈరోజు ఈ జిల్లాలో అర్హత కలిగి ఉండి సచివాలయాలు అప్లై చేసుకొని పెన్షన్ రాని అర్హులు ఇంకా 8,000 మంది ఉన్నారంటే దీన్ని సంక్షేమం అంటారా అని అడుగుతున్న వైసీపీ నాయకుల్ని. ఇది నిజమా కాదా? మీరు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్లకు అప్లై చేసుకున్న వాళ్ళు ఇంకా ఎంతమంది పెండింగ్ ఉన్నారని అడగమని చెప్తున్నా. ఆ విధంగా మనం ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశంలో నచ్చక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం. ఈరోజు మళ్ళీ నచ్చకపోతే వాళ్ళకి వేయాలనా, లేదనుకుంటే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఈ దేశ భవిష్యత్తుని కాపాడేటటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నాను. కాబట్టి మనం ఈరోజు ఎంత దారుణం అంటే ఈ కోవూరు నియోజకవర్గంలో ఒక రైతుకు అవసరమైనా ఎవరికైనా అవసరమైతే ఒక ట్రక్ ఇసుక తెచ్చుకోవాలంటే మనం బాధలు పడాలి. సబ్ వాళ్ళు వస్తారు, కేసులు పెడతారు. అదేవిధంగా ఒక ట్రక్కు మట్టి తోలుకోవాలంటే రైతు బాధపడాలి, ఒక ట్రక్కు గులక తోలుకోవాలంటే రైతు బాధపడాలి, పర్మిషన్లకి ఆఫీసుల చుట్టూ తిరగాలి. కానీ వీళ్ళకి మాత్రం సబ్ అడ్డం రాదు. వేల టన్నులు ఇసుక ఎత్తుకెళ్తారు, వేల టన్నులు గ్రావెల్ ఎత్తుకెళ్తారు. కాబట్టి ఒక్కసారి ఈ పరిపాలనలో సంక్షేమం ఒక్కటే ముఖ్యం కాదు. సంక్షేమ పథకాలు మనకి 4 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు తీసుకోవడం కాదు. ఈరోజు ప్రభుత్వాన్ని నడపలేక నాసిరకం మద్యాన్ని జనాలకి తాగిస్తూ మన ఆడబిడ్డ మెడలలో తాళ్ళు తెగుతున్నా కూడా మేము ఆడబిడ్డలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నామనేటువంటి చెప్పేటటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మనం మంచి పరిపాలన చేయమని మనం ఓట్లేసి ముఖ్యమంత్రిని చేస్తే ఆయనేమో ఈస్ట్ ఇండియా కంపెనీ అలా ఇసుక అమ్ముకున్నామా, మద్యం అమ్ముకుందామా, చేపలు అమ్ముకుందామా, ఏం అమ్ముకుందామని వ్యాపారం చేస్తున్నాడు తప్ప ఒక పార్టీ కార్యకర్తగా నాకు తెలుసు గ్రామ స్థాయిలో ఉండేటటువంటి నాయకులు ఎన్ని ఇబ్బందులు పడతారు, ఎటువంటి పరిస్థితులు ఉంటాయి గ్రామాల్లో. అటువంటి పరిస్థితులు ఒడ్డుకొని ఒక పార్టీ మీద అభిమానంతో జెండా మోస్తే కనీసం ఈరోజు ఇటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కార్యకర్తల యొక్క అభిప్రాయాలను గౌరవించకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం అభ్యర్థులు మార్చడం, ఈ జిల్లాల నుంచి తీసుకెళ్లి ఇంకో జిల్లాలో పెట్టడం, కార్యకర్తల యొక్క అభిప్రాయాలకు విలువ లేకుండా, ఓటర్ల యొక్క ఓటుకు విలువ లేకుండా, వాళ్ళు ఎవరిని పెట్టినా ఓటేస్తారు, నా మొహం చూసి ఓటేస్తారు, లేదా ఎవరిని పెట్టినా ఓటేస్తారు అనేటటువంటి విధంగా కార్యకర్తలను అవమానించడం జరిగింది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక కార్యకర్తలు కాంగ్రెస్ లోకి వచ్చేదానికి ఒక ప్రవాహంలా ముందుకు వచ్చేటటువంటి విషయం మీరు త్వరలో కూడా చూడబోతున్నారు ఈ నియోజకవర్గంలో. ఇకపోతే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారు ఈ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు. ఈరోజు ఆమె ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి అరాచక పాలనకి చమరగీతం పలకాలి, ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఒక ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా తన ప్రస్థానం ప్రారంభించడం జరిగింది. ఏదైతే రాజశేఖర రెడ్డి వారసులను చెప్పుకుంటున్నారో మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఎందుకంటే షర్మిలమ్మ గారు కాంగ్రెస్ లోకి వచ్చారు, కాంగ్రెస్ కి భవిష్యత్తు ఉంది, ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి ఆమె. రాజశేఖర రెడ్డి నిజమైన వారసురాలు కూడా షర్మిల గారిని తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే రాజశేఖర రెడ్డి అమ్మాయి కాపని చెప్పా, 108 కానీ ఆరోగ్యశ్రీ కానీ పథకాలు ఆయన చనిపోయినా కూడా ఈరోజు ప్రజల హృదయాల్లో ఆయన బతికుండేలా చేశాయి. గతంలో మీరు చూసుకుంటే కార్పొరేట్ హాస్పిటల్స్ అనేటువంటి అపోలో ఆసుపత్రి కావచ్చు, అదేవిధంగా కిమ్స్ బొల్లినేని కావచ్చు, మెడికవర్ కావచ్చు, ఆరోగ్యశ్రీ అక్కడ ఉండేది. ఈ రోజు ఆ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ ఉందా అని అడుగుతున్నా, ఉంటే చెప్పండి, ఉంటే చెప్పండి. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని బతికించినటువంటి ఆరోగ్యశ్రీని కూడా చంపేసినటువంటి గనుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి వారసులు జగన్మోహన్ రెడ్డి, షర్మిలమ్మ గారు కూడా ఈరోజు జనాలు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించి ఈ యొక్క శాసనసభ కోవూరు, ముఖ్యంగా ఎందుకంటే నన్ను మేడం గారు అడిగినప్పుడు కోవూరు శాసనసభకి వెళ్తున్నామంటే నేను ఒకటే చెప్పా ధైర్యంగా, ఖచ్చితంగా మేడం కోవూరులో కాంగ్రెస్ జెండా ఎగరేసి మీ దగ్గరకు వస్తాను. అక్కడ ఉండేటటువంటి అభ్యర్థులకు ధనబలం ఉందేమో కానీ ప్రజల ఆదరణ లేదు. ఎందుకంటే 6 సార్లు ఇక్కడ ఒక శాసనసభని మీరు గెలిపించారు. కనీసం ఈ కోవూరు పట్టణానికి సెంట్రల్ లైటింగ్ కింద 2 కోట్ల శాంక్షన్ అయితే ఆ సెంట్రల్ లైటింగ్ కూడా ఈరోజు కోవూరు పట్టణంలో లేదంటే ఒకసారి ఆలోచించండి. 30 సంవత్సరాలు అవసరమవుతుందా ఒక అభ్యర్థికి ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి అని అడుగుతున్నా. ఇంకెన్నేళ్ళైతే అభివృద్ధి అవుతుంది? అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గురించి మనం మాట్లాడాల్సి వస్తే ఈరోజు చంద్రబాబు గారి యొక్క ప్రవర్తన గురించి మనం ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఈ పార్టీకి సంబంధించి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక అభ్యర్థి 5 సంవత్సరాల నుంచి ఒక యువకుడు ఇక్కడ పనిచేస్తే కేవలం డబ్బు ఉందనేటటువంటి ఉద్దేశంతో ఆ అభ్యర్థిని పక్కన పెట్టి, కార్యకర్తల మనోభావాలు పక్కన పెట్టి ఈరోజు ఆ అభ్యర్థికి సీట్ ఇవ్వడం జరిగింది. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ప్రజాస్వామ్యం అంటే తెలుగుదేశంలో ప్రజాస్వామ్యం అంటే ఇదేనా? కార్యకర్తల విలువలకు మాట లేదా? కాబట్టి ఒక సామాన్య కార్యకర్తగా ఈరోజు నేను మీ ముందుకు వస్తున్నా. ఇటు తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, కార్యకర్తలుగా ఆలోచించి ఈ పార్టీలో మనకు విలువ ఉందా, భవిష్యత్తు ఉందా, ఎవరిని గెలిపించుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఒకసారి అర్థం చేసుకోమని కోరుకుంటున్నా. ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 హామీలతో మీ ముందుకు రాబోతుంది. నేను ఒకటే అడుగుతున్నా, ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ప్రజల్లోకి ఎన్నికల ప్రచారంలోకి వచ్చేటప్పుడు ఎన్నికల ప్రచారం మొదలైతే ప్రచారంలో మేనిఫెస్టో లేకుండా ప్రచారం చేసేటటువంటి నాయకులు వీళ్ళిద్దరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గర్వంగా చెప్తుంది, 6 హామీలు ఇస్తున్నాం. మా ముఖ్యమంత్రి అభ్యర్థి షర్మిల గారు ప్రకటించడం జరిగింది.
6 హామీలు ఇస్తున్నాం. ఆ 6 హామీలకు సంబంధించి గ్యారంటీ కార్డుని ప్రతి గడపకి చేరుస్తాం. 6 హామీల్లో మొదటిది రైతులకు సంబంధించి 2 లక్షల రుణమాఫీ. ఏదైతే కాంగ్రెస్ పార్టీ పేదల పక్షపాతి, ఉపాధి లేని వాళ్ళు వలసలు పోతున్నారని ఆ రోజు ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టిందో దాని కూలీ ఈ రోజు 200 రూపాయలుగా ఉంది. దానిని బీజేపీ వాళ్ళ ఉపాధి హామీ పథకం కూడా ఉండకూడదు, దాన్ని నాశనం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఎన్ని కుట్రల పైన ఏం చేయలేని పరిస్థితి. ఈరోజు ఆ ఉపాధి హామీ కూలీలకు సంబంధించి ప్రస్తుతం ఉండే కూలీని రోజుకు 400 రూపాయలు పెంచేందుకు కాంగ్రెస్ మీకు గ్యారంటీ ఇస్తుంది. ఏదైతే నిరుద్యోగ సమస్య ఈ దేశంలో దాదాపు కేంద్ర ప్రభుత్వంలో అయితే రాష్ట్ర ప్రభుత్వాలు 30 లక్షల ఉద్యోగాలు పెండింగ్ లో ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రానికి సంబంధించి 2.2 లక్షల ఉద్యోగాల్ని త్వరలోనే భర్తీ చేస్తుందని తెలియజేస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ మేము ఇది 6 గ్యారంటీ హామీలతో మేము ముందుకు వస్తున్నాం. మీరు ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తాం. ఈ రాష్ట్రంలో పరిశ్రమలు వస్తాయి, యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇన్ని అంశాలతో మేము ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి చదువుకున్నటువంటి మనం ఓటు వేసే ముందు మన కళ్ళ ముందు ఉండేటటువంటి జెండాలేంటి, వాటి అజెండాలేంటి, వాటి యొక్క ఉద్దేశం ఏంటి, వాటి యొక్క అవసరం ఏంటని ఆలోచించమని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే గ్రామాల్లో ఎటువంటి వివాదాలు లేకుండా, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి ఆలోచించమని, ఇటు తెలుగుదేశం కావచ్చు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలకు, వ్యక్తిగత స్వార్థాలకు, వ్యక్తిగత కక్షలకు మనల్ని వాడుకుంటున్నారు తప్ప, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఒక ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు ప్రవర్తించే తీరుని మనం గమనించాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు లోకేష్ గారు రెడ్ బుక్ ఉంది అంటున్నాడు. ఏం అవసరమయ్యా నీకు? మేము ఓట్లేసేది రెడ్ బుక్ లో వాళ్ళని కష్టపెట్టేదానికా, మాకు మంచి పరిపాలన అందించేదానికా? మీరు కక్షలు తీర్చుకున్న దానికి మీకు ఓట్లేస్తున్నామా, ఒక సుపరిపాలన తీసుకొచ్చేదానికి ఓట్లేస్తున్నామని ఒకసారి ఆలోచించమని తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ దేశానికి సంబంధించి రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ప్రారంభించారు. బీజేపీకి సంబంధించి ఈడీని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ ని ఇవన్నీ అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ అకౌంట్లు ఫ్రీజ్ చేస్తే కూడా రాహుల్ గాంధీ గారు ఎక్కడా భయపడకుండా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జోడో యాత్ర చేశారు. ఈరోజు రాహుల్ గాంధీ కుటుంబం దేశం కోసం ఎంతో త్యాగం చేసింది. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో దాదాపు 57,000 మంది దళితులు, 37,000 మంది ఎస్టీలు నిరుపేదలు ఉన్నారు. ఈరోజు వాళ్ళు కూడా అభివృద్ధికి నోచుకోకుండా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజుల్లో ఇందిరమ్మ రాజ్యం అంటే కూడా ఈ రోజుకి వాళ్ళకి గుర్తుంది. నిరుపేదలకు ఇల్లు కట్టించాం. అదేవిధంగా భూములు లేని వాళ్ళకి సీజీఎఫ్ఎస్ కింద ఇందిరమ్మ ఆ రోజు దళితులకు సీజీఎఫ్ఎస్ కింద ల్యాండ్స్ ఇచ్చింది. దళితుల గురించి కానీ, గిరిజనుల గురించి కానీ, అన్ని వర్గాల సంక్షేమం గురించి కానీ ఆలోచించే ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఏదైతే మనం అనుకున్నామో కాంగ్రెస్ పార్టీని మీరు అందరూ కూడా కమ్యూనిస్టులు ఇండియా అలయన్స్ కూటమిని అందరూ ఆశీర్వదించండి. మీ ఇంటి బిడ్డగా ప్రతి గడపకు వచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ సమయాభావం వల్ల నేను ఏదైనా రాలేకపోయినప్పటికీ కూడా కిరణ్ కుమార్ రెడ్డి మీ ఇంటి బిడ్డగానే భావించండి. ఒక కార్యకర్తని, ఒక చిన్నవాడిని, ఒక పేదవాడిని. ఈరోజు నేను విక్రమసింహపురి యూనివర్సిటీలో MA political science 4th semester చదువుకుంటున్నాను ఈ వయసులో. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎటువంటి అభ్యర్థి కావాలి. ఈ నియోజకవర్గం కక్షలు, తగులు, తగాదాలు లేకుండా మంచి వాతావరణం రావాలి అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతో నేను నాకు కల్పించినటువంటి రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారికి, అదేవిధంగా డిసిసి ప్రెసిడెంట్కి, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించి నెల్లూరు పార్లమెంట్కి అభ్యర్థులు ముగ్గురు ఉన్నారు. ఒకరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇంకొకరు విజయసాయి రెడ్డి గారు, ఇంకొక వ్యక్తి, అతని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే కొప్పుల రాజు గారు ఒక బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి. ఈ జిల్లా కలెక్టర్గా 4 సంవత్సరాలు పనిచేశాడు. ఆయన కలెక్టర్గా పనిచేసినప్పుడు ఏదో జీతం తీసుకున్నామా, సంతకాలు పెట్టామని కాకుండా పేద ప్రజల బాగు కోసం ఆ రోజు రాత్రి బడిని ప్రారంభించి ప్రతి వాడు అక్షరం మొక్క నేర్చుకోవాలని రాత్రి బళ్ళు పెట్టి మీకు సంతకాలు నేర్పించినటువంటి వ్యక్తి కొప్పుల రాజు గారు ఈరోజు నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓటును మరొకసారి ఆలోచించి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని, స్వేచ్ఛను కాపాడమని మీ అందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై కాంగ్రెస్.
దానా దానా దానా.
దాన్న దా దాన్న మండల అధ్యక్షుడు రండమ్మా, దామ్మా దా. కొంచెం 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 వెడల్పు జరుపుకోండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
షర్మిలమ్మ నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుప్పరాజు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
చాలా లేట్ అవుద్ది, చాలా లేట్ అవుద్ది. రావాలా?
వేరే ఉన్నారు, వాళ్ళు వస్తారు. అది చీఫ్ ఏజెంట్.
బాగానే పోవాలి.